మాట్లాడే అవకాశాన్ని ఇస్తే నేను చెప్తాను సార్.
రెండు నిమిషాలు మాట్లాడుకోండి.
సార్ చెప్తాను, వింటారా సార్?
చెప్పండి.
సార్ రైతు భరోసా సార్, రైతు భరోసా అంటే ప్రతి రైతుకు పెట్టుబడి కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారు సార్.
పన్నెండు వేల ఐదు వందల పదహైదు వేలు chandrababu naidu ఇస్తా అంటాడు.
ఉచిత బోరు, ఉచిత కరెంట్ సార్.
అది కూడా వాళ్ళే ఇస్తామంటారు కదండి. బోరు కూడా నిన్న అప్లై చేసుకున్నాం మేము.
Okay sir. Sir ఆరోగ్యశ్రీని సార్ మన రాష్ట్రంలోనే కాకుండా ఏ రాష్ట్రంలోనైనా చేస్తానని సార్ హామీ ఇచ్చినారు సార్. పేదవారికి అందరికీ పక్కా ఇల్లు ఇస్తాననేసి హామీ ఇచ్చినారు సార్. అదే కాకుండా ఆ ఇల్లు
ఇండ్లు ఇచ్చేసినారండి మాకు ఆల్రెడీ.
సార్ సార్
ఇండ్లు కూడా ఇచ్చేసారు.
ఇచ్చేసినారా సార్?
అవునండి.
Okay sir, thank you sir. తప్పకుండా జగన్ సార్కి శ్రీకాంత్ రెడ్డి సార్కి ఓటేసి గెలిపించండి సార్.
శ్రీకాంత్ రెడ్డి కండి.
అవును sir, Srikanth Reddy sir. Sir తన పార్టీ
ఎవరండి ఆయన? శ్రీకాంత్ రెడ్డి ఎవరు?
ఎమ్మెల్యే సార్.
ఎమ్మెల్యేనా? మాకేం ఎమ్మెల్యే అని రమేష్ రెడ్డి వచ్చి రోజు తిరుగుతూ ఉంటాడు మా ఊర్లలోకి వచ్చి.
అవును సార్. సార్ మీ ఊరి పేరు చెప్పండి సార్.
ఏమండి?
మీ ఊరి పేరు చెప్పండి సార్.
మా ఊరి పేరు రామాపురం అండి.
రామాపురం సార్. సార్ సార్ పాదయాత్ర ఉన్నారనేసి రాలేకపోయినారు సార్, అందుకనే సార్ మేము కాల్ చేస్తున్నాం సార్ ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి సార్.
అవునండి, కరెక్ట్ అండి. ఆయన ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి అంటారు, ఎమ్మెల్యే అని రమేష్ రెడ్డి తిరుగుతూ ఉంటాడు మాకల్లా. ఏమన్నా పనులు కానీ మాకు ఇల్లు కావాలన్నా ఆయన దగ్గరికి పోయింటివి.
అవునా సార్? సార్ అంటే
ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఓటు వేయాలంటే రమేష్ రెడ్డికి వేయాలండి మేము ఓటు ఇప్పుడు.
ఓకే సార్, ఒకసారి మద్దతు ఇచ్చి చూడండి సార్ శ్రీకాంత్ రెడ్డి సార్కి. ఈసారి కనుక జగన్ సార్ గెలిస్తే తన పార్టీ అధికారంలోకి వస్తే సార్ శ్రీకాంత్ రెడ్డి సార్ కూడా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు సార్, తప్పకుండా చేస్తారు సార్.
ఏడ చేస్తాడండి ఆయన? నువ్వు అంటాను ఎమ్మెల్యే అని, మాకేమో ఆయన ఎమ్మెల్యే అని వస్తాడు. ఆయన రానే లేదు ఇంతవరకు. ఆయన ఎవరో తెలియదు. నువ్వు ఇప్పుడు ఏందో శ్రీకాంత్ రెడ్డి అంటే మాకు తెలుస్తుంది.
ఓకే సార్. సార్ పాదయాత్రలో ఉన్న ఉండడం వల్ల సార్ రాలేకపోయినారు సార్.
ఏం పాదయాత్ర అండి?
ఈసారి మద్దతు పార్టీ తన అధికారం కూడా చూడండి సార్.
ఎవరు అధికారం అండి?
Jagan sir, Srikanth Reddy sir, Jagan sir party చూస్తే శ్రీకాంత్ రెడ్డి సార్ కూడా తనకు మన రైతుకి మన కడపకి అభివృద్ధి చేయాలని చూస్తున్నారు సార్. నిధులు లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారు సార్?
నిధులు లేకపోవడం ఏంటండి? వాళ్ళు చేయాలనుకోవాలి కానీ ఇప్పుడు మాకు ఇండ్లు వచ్చింది, ఇండ్లు లే నిధులు లేని ఇండ్లు ఎట్ట వచ్చిందండి?
Srikanth Reddy sir sir ring road వేయించింది. అదే కాకుండా sir
ring road ring road ఉందా? ఎక్కడండి? కడప
రాయచోటి సార్, రాయచోటి
రాయచోటిలో రింగ్ రోడ్ ఏడ ఉండదండి?
ఉంది సార్.
ఊరికి ఏందో రింగ్ రోడ్ అన్నారు, ఉత్తమ మట్టి అంతా తోలి పెట్టినారు అంతే. రింగ్ రోడ్డు లేదు, ఏం లేదు.
కడపలో ఇదే ఉందండి రింగ్ రోడ్డు.
సార్ అదే సార్, ఇంకా తన పార్టీ అధికారంలోకి వస్తే సార్ ఇంకా అభివృద్ధి చేస్తారు కదా సార్. ఒకసారి మద్దతు ఇచ్చి ఒకసారి అవకాశం ఇవ్వండి సార్.
ఏ ఏ ఏం అభివృద్ధి చేస్తారులేండి మీరు? ఊరికి నాట చెప్తాను. ఆయన ఎమ్మెల్యే అన్నావు, ఆయన ఇంతవరకు మా ఊరికే రాలే.
సార్ వచ్చి ఉంటారు సార్ తప్పకుండా సార్. అన్ని ఊళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళు తిరిగేసినారు సార్. కాకపోతే ఆయన వచ్చినప్పుడు మీరు ఇంట్లో లేరేమో సార్.
ఏమండి, నేను ఎక్కడా పోనండి, ఊర్లోనే ఉంటాను.
అవునా సార్? సార్ మీరు ఏమైనా మాట్లాడాలని కోరుకుంటున్నారు సార్?
ఎవరండి?
మీరు సార్
ఎవరితో అండి?
ఎమ్మెల్యే సార్తో సార్, శ్రీకాంత్ రెడ్డి సార్తో.
ఎప్పుడు రాలేదండి మా ఊరికి నేను మాట్లాడేదానికి.
సార్ వచ్చినారు సార్, ఆల్మోస్ట్ చాలా అన్ని ఊరికి తిరిగేసినారు సార్. సార్ కావా సార్ మీరు మాట్లాడాలని అనుకుంటే సార్ నేను తప్పకుండా సార్తో మీకు మాట్లాడేటట్టుగా మీ నెంబర్ ఇస్తాను సార్.
ఏమో ఏమి మాట్లాడాలండి ఊరికనే. మాకు వాళ్ళ ఇండ్లు ఇచ్చినారు, మా నాయనకు ఒకరికి పింఛన్ ఇచ్చినాడు, మాకు బోర్ ఒకటి వేపిస్తామంటారు, పదహైదు వేలు లెక్క వేసినారు. నేను డ్వాక్రా లెక్కని పదివేలు ఇస్తామని రెండు వేల ఐదు వందలు వేసినారు. మేము ఎట్లా అంటే ఇంక మళ్ళా ఓటు వేసేది. ట్రాక్టర్ కూడా ఒకటి ఇచ్చినారండి నాకు.
సార్
ఇన్ని ఇచ్చినారు, ఆ కృతజ్ఞత అనేది లేకుండా ఉంటే ఎట్లండి ఓటు వేయకంటే నేను మీకు వేసేసిన అంటే? మనిషి అయి పుట్టినాక ఇప్పుడు నువ్వు కానీ నేను కానీ ఎవరన్నా కానీ మనిషి అయి పుట్టినాక వాళ్ళు ఏదో మనం మేలు చేసిన వాళ్ళు మర్చిపోకూడదు కదండి.
అవును సార్, కరెక్టే సార్. కానీ.
ఆ మళ్ళీ ఎట్లా వేయమంటారండి మీరు యువతల ఓటు? నాకు అన్ని ఇచ్చిన వాళ్ళకి వదిలేసి.